Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. తెలుగు ఇండస్ట్రీలో ప్రముఖ హీరోగా, ఐకాన్ స్టార్గా, పాన్ ఇండియా స్టార్గా ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న అల్లు అర్జున్ అరెస్టు ఇప్పుడు సంచలనంగా మారింది. ఆయన అరెస్టుపై తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశమంతా చర్చించుకునే పరిస్థితి నెలకొంది. అల్లు అర్జున్ను అరెస్ట్ చేసిన విధానం చూస్తే ఎందుకు ఇంత ఇదిగా ఆయన్ను అరెస్ట్ చేశారు, దీని వెనుక ఏమైనా రాజకీయ కారణాలు ఉన్నాయా అనే సందేహాలు అభిమానుల్లోనే కాకుండా రాజకీయ నాయకుల్లో కూడా వ్యక్తమవుతున్నాయి. పుష్ప 2 సినిమా సందర్భంగా ఆయన హైదరాబాద్లోని సంధ్యా థియేటర్కి వెళ్ళారు. ఆ సమయంలో ఆయన్ని చూసి అభిమానులు ఎగబడడంతో ఆ తొక్కిసలాట్లో ఒక మహిళ చనిపోయింది. ఇది చాలా బాధాకరమైన విషయం. దీన్ని అందరూ ఖండించారు. అలా జరగడం బాధాకరమని చాలామంది బాధపడుతున్నారు. సినిమా యూనిట్ కావచ్చు, అల్లు అర్జున్ గారు కావచ్చు, స్పందించి ఆ కుటుంబానికి 25 లక్షల రూపాయలు ఆర్థిక సాయం అందించారు. కుటుంబానికి అండదండగా ఉంటానని అల్లు అర్జున్ గారు మాట ఇవ్వడం కూడా జరిగింది. తర్వాత అది కేసు నమోదు చేశారు, విచారణ జరిపారు. సంధ్యా థియేటర్కు సంబంధించిన కొంతమందిని అరెస్ట్ చేశారు. ఆ విషయంపై ఇప్పుడు అల్లు అర్జున్ను అరెస్ట్ చేయడంతో రకరకాల చర్చలు జరుగుతున్నాయి. ఇటు రాజకీయ నాయకుల్లో కావచ్చు, సినీ హీరోలలో కావచ్చు, అభిమానుల్లో కావచ్చు, ప్రజల్లో కావచ్చు. హీరోలు కానీ రాజకీయ నాయకులు కానీ వెళ్ళినప్పుడు తొక్కిసలాటలు జరుగుతుంటాయి. అందులో మృతి చెందితే దానికి బాధ్యులుగా అక్కడికి వెళ్ళిన రాజకీయ నాయకుడు కావచ్చు, సినీ హీరో కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళని బాధ్యులు చేసి అరెస్ట్ చేస్తారా అనేది ఇప్పుడు ఒక ప్రశ్న తలెత్తుతుంది. అల్లు అర్జున్ను అరెస్ట్ చేసిన తర్వాత మెగాస్టార్ చిరంజీవి గారు వెంటనే షూటింగ్ రద్దు చేసుకొని అల్లు అర్జున్ గారి ఇంటికి వెళ్ళడం జరిగింది. అలాగే నాగబాబు గారు వెళ్ళడం జరిగింది. మన ఆంధ్రప్రదేశ్ నుంచి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేక విమానంలో హైదరాబాద్ కూడా వెళ్ళడం జరిగింది. ఇంతమంది ప్రముఖ హీరోలు ఉండి అదే కుటుంబానికి సంబంధించిన మరో ప్రముఖ హీరో అరెస్ట్ కావడం ఏంటి, ఎందుకు ఇలా జరిగింది, అసలు ఏం జరుగుతుంది, అల్లు అర్జున్ను ఏం చేయాలనుకుంటున్నారు, ఇలా రకరకాల సందేహాలు అభిమానుల్లో వ్యక్తమవుతున్నాయి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు అందరినీ ఆశ్చర్యపరుస్తున్నాయి. సినీ హీరోలు ఏమన్నా ప్రత్యేకమా, వాళ్ళు ఏమైనా పాకిస్తాన్ ఇండియా బార్డర్లో పనిచేస్తున్నారా, వారు సినిమాలు చేస్తున్నారు, డబ్బులు సంపాదించుకుంటున్నారు, చట్టానికి ఎవరు అతీతులు కాదు అని మాట్లాడడం జరిగింది. ఆ వ్యాఖ్యలు కూడా ఇప్పుడు చర్చగా మారాయి. చట్టానికి ఎవరు అతీతులు కాదు, కానీ అందరూ చర్చించుకునేది ఏంటంటే అల్లు అర్జున్ గారు అయితే కావాల్సిందిగా అక్కడికి వెళ్ళలేదు. ఆయన అలా మహిళ చనిపోతుందని ఊహించలేదు, తొక్కిసలాట జరుగుతుందని కూడా ఊహించలేదు. అనుకోకుండా జరిగిన విషయాన్ని దీనిపై కేసు పెట్టి పెద్ద రాదాంతం చేసి అల్లు అర్జున్ను అదే పనిగా ఎందుకు అరెస్ట్ చేశారనే చర్చ ఇప్పుడు అభిమానుల్లో ఎక్కువగా జరుగుతుంది. అల్లు అర్జున్ అరెస్టుపై రకరకాల కారణాలు, అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఆయన ఆడియో ఫంక్షన్లో కావచ్చు, ఆ సక్సెస్ మీట్లో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి పేరు ఆయన సొంతంగా చెప్పలేకపోయారు. ఇతరులను అడిగి చెప్పించుకొని మాట్లాడడం జరిగింది. అలాగే హీరో నాగార్జున విషయంలో మంత్రి కొండా సురేఖపై ఆయన పరువు నష్టం దావా వేయడం జరిగింది. ఆ సమయంలో సినీ హీరోలందరూ నాగార్జున గారికి సపోర్ట్గా నిలిచారు. ఈ అరెస్టుకు ఈ రెండు కూడా ఒక కారణం అనేది ఇప్పుడు చర్చ చేసుకుంటున్నారు అభిమానులు, ప్రజలు. పుష్ప 2 విడుదలయ్యి ప్రపంచవ్యాప్తంగా కలెక్షన్లు రాబట్టి రికార్డులు సృష్టిస్తున్న ఈ సమయంలో ఆయనకు సినిమా సంతోషాన్ని మిగిల్చకుండా పోలీసులు అరెస్ట్ చేయడం చాలా బాధాకరమైన విషయంగా అభిమానులు చెప్పుకుంటున్నారు. అసలు అల్లు అర్జున్ విషయంలో ఏం జరుగుతుంది? గతం నుంచి ఇప్పుడు మెగా ఫ్యాన్స్ ఆయన పైన వ్యతిరేకంగా ట్రోల్స్ చేస్తున్నారు. పుష్ప 2 సినిమాకు కలెక్షన్లు రాకుండా చేయాలని చూశారు. ఇలా మెగా కుటుంబం మధ్య, అల్లు అర్జున్ కుటుంబం మధ్య చాలా వివాదం కలిగించేలా సోషల్ మీడియాలో అభిమానులు ట్రోల్స్ పెట్టారు. ఇవన్నీ ఇప్పుడు అల్లు అర్జున్ అరెస్ట్ చేయడానికి మెగా కుటుంబం కూడా ఒక కారణం అనేది ఇప్పుడు అభిమానుల్లో చర్చ జరిగే అవకాశం ఉంది. వాళ్ళు ఏం చేయకపోవచ్చు, కానీ ఈ మధ్య జరిగిన వివాదాలను బట్టి చూస్తే వాళ్ళు కూడా ఒక కారణమని ఇప్పుడు పలువురు చర్చించుకునే అవకాశం ఉంది. అల్లు అర్జున్ అరెస్ట్ అయిన వెంటనే మెగాస్టార్ చిరంజీవి గారు తన సినిమా షూటింగ్ రద్దు చేసుకొని వెంటనే అల్లు అర్జున్ గారి ఇంటికి పోయారు. తర్వాత నాగబాబు గారు వెళ్ళారు. తర్వాత ఆంధ్రప్రదేశ్ నుంచి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు. వీళ్ళందరూ వెళ్ళారు. కానీ ఫ్యాన్స్కి ఇది అర్థం కాదు. వాళ్ళందరూ ఒక్కటే అని ఇప్పటికైనా ఫ్యాన్స్ ఆలోచించాలి. ఏదైనా సమస్య వచ్చినప్పుడు హీరోలందరూ ఒకటవుతారు, కుటుంబాలన్నీ ఒకటవుతాయని ఫ్యాన్స్ ఆలోచించాలి. ఇప్పటికైనా మెగా ఫ్యాన్స్ ఆలోచించాలి. మీరు ఇలా ట్రోల్స్ చేయడం వలన ఈరోజు అల్లు అర్జున్ అరెస్టుకు కారణం మెగా కుటుంబమే అనే ప్రచారం జరుగుతుంది. దీనికి అంతటికి కారణం మెగా ఫ్యాన్సే.
వాళ్ళు చేసిన ట్రోల్సే. ఈరోజు అల్లు అర్జున్కు ఎంత క్రేజ్ వచ్చిందంటే వారి వలన దేశమంతా ఇప్పుడు ఆయన గురించి చర్చించుకుంటున్నారు. ఆయన అరెస్ట్ ఒక సంచలనంగా మారింది. అనుకోకుండా జరిగిన విషయంలో ఆయన్ను అరెస్ట్ చేసేదాకా వెళ్ళారంటే దీని వెనకాల రాజకీయ శక్తులు ఏమైనా ఉన్నాయా? రాజకీయ నాయకుల హస్తం ఉందా? రాజకీయ నాయకులే ఇలా చేయించారా? ఒక మేనమామ ఆంధ్రప్రదేశ్లో డిప్యూటీ సీఎంగా ఉన్నారు. ఒక మేనమామ సినీ ఇండస్ట్రీలో ప్రముఖ హీరో, ఆయన పెద్ద హీరో. మరో మేనమామ త్వరలోనే ఆంధ్రప్రదేశ్లో మంత్రి కాబోతున్నారు. ఇంత పెద్ద కుటుంబానికి సంబంధించిన ప్రముఖ hero, icon star Allu Arjun arrest అయ్యారంటే వీళ్ళంతా ఉండి ఏం చేస్తున్నారు? ఎందుకు ఆపలేకపోయారు? దీనిపైన ఎందుకు శ్రద్ధ వహించలేకపోయారు? వెంటనే సంఘటన జరిగిన వెంటనే ఇది ఏం చేయాలి, ఎలా చేయాలి, ఆ కుటుంబానికి ఏమన్నా మనము ఆర్థిక సహాయం కానీ లేదా కుటుంబ సభ్యులతో మాట్లాడి కోర్టుకు వెళ్లకుండా కేసు లేకుండా, లేకపోతే ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో మాట్లాడి ఏదన్నా చేద్దాము, ఇది ఎంతవరకే వెళ్తుందో ఏమో అని హీరోలు ఎందుకు ఆలోచించలేకపోయారు, కుటుంబ సభ్యులు ఎందుకు ఆలోచించలేకపోయారు అనేది అభిమానుల్లో ఇప్పుడు ఒక చర్చగా మారింది. ఏది ఏమైనా అల్లు అర్జున్ అరెస్ట్ వలన ఆయనకి ఇప్పుడు ఒక ప్రత్యేక గుర్తింపు వచ్చింది. ఆయన అరెస్టుపై రకరకాల ఊహాగానాలు వస్తున్నాయి. మరికొద్ది రోజుల్లో ఏం జరిగింది, అల్లు అర్జున్ను అంత అర్జెంటుగా అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది, ఇంటికి వెళ్ళి ఆయన బెడ్రూమ్లోకి వెళ్ళి డ్రెస్ కూడా మార్చుకోనీయకుండా హడావుడిగా ఆయన్ను అరెస్ట్ చేయడం అనేది చాలా చాలా ఊహాగానాలకు తావిస్తుంది. ఎప్పటి నుంచో మెగా ఫ్యాన్స్ అల్లు అర్జున్పై కోపంగా ఉన్నారు, ఆయనపై ట్రోల్స్ చేస్తున్నారు, ఆయనపై విమర్శలు చేస్తున్నారు. ఇప్పుడు ఆయన అరెస్ట్ కావడం వారికి సంతోషాన్ని ఏమైనా ఇచ్చిందా? ఆయన అరెస్టు వలన ఇప్పటికైనా మెగా ఫ్యాన్స్కు కోపం తగ్గుతుందా? ఇదంతా ఎవరి కోసం, ఎందుకోసం? వారి కుటుంబాల మధ్య చిచ్చు పెట్టడానికి మెగా ఫ్యాన్స్ కూడా కొంతమంది సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేశారు. అల్లు అర్జున్ గారు అరెస్ట్ అయిన తర్వాత చాలామంది ప్రముఖులు స్పందించారు. ఆయన్ను అరెస్ట్ చేయడం అనైతికమన్నారు. ఇంతమంది స్పందించారంటే అల్లు అర్జున్పై ఎంతమందికి అభిమానం ఉందో, ఆయన మంచితనం ఎలా ఉంటుందో మనం ఒకసారి అర్థం చేసుకోవాలి. అయితే ఒక్కటి మాత్రం గ్యారంటీగా చెప్పవచ్చు, ఈ పుష్ప 2 సినిమాతో అల్లు అర్జున్కు ఒక రేంజ్ పెరిగింది. ఈ అరెస్టుతో ఆయనకు ఒక ప్రత్యేక గుర్తింపు వచ్చింది. ఆయనకు అభిమానులు, ఆయనకంటూ అభిమానులు ఏర్పడ్డారు.